భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతల నడుమ చైనా పాకిస్తాన్కి సహాయ సహకారాలు అందజేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే చైనాకి చెందినటువంటి ఒక గూఢాచారి నౌకను ఇప్పుడు భారత జలాల సమీపంలో మోహరించింది. ఈ గూఢాచారి నౌక భారత్కి చెందినటువంటి నౌకలకు సంబంధించినటువంటి కదలికలను, అలాగే జలాంతర్గాములకు సంబంధించినటువంటి కదలికలను పసిగట్టి ఆ సమాచారాన్ని పాక్కి చేరవేస్తోంది. అందుకే చైనా భారత జలాలకు సరిహద్దుల్లో ఈ నౌకను మోహరించింది అనేటువంటి అనుమానాలు తలెత్తున్నటువంటి నేపథ్యంలో అసలు చైనా పన్నుతున్నటువంటి ఈ కుట్రలు ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత జలాల్లో చైనా గూఢచర్య నౌక, పాకిస్తాన్ కోసమే రంగంలోకి దిగిన డ్రాగన్. చైనాకు పాకిస్తాన్ మీద ఉన్నటువంటి అనురాగం తెలిసిందే. ఆపరేషన్ సింధూర్లో ఆ దేశానికి క్షిపణులు, విమానాలు, ఆయుధాలు సరఫరా చేసింది. అంతేకాదు, పాకిస్తాన్కి తాము అండగా ఉంటామని బహిరంగంగా ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ దాదాపుగా ముగిసినా పాకిస్తాన్కు సాయం చేయడం మాత్రం డ్రాగన్ ఆపడం లేదు. తాజాగా ఓ గూఢాచర్య నౌకను భారత సముద్ర జలాల్లోకి పంపింది. దాని పేరు డాయాంగ్ ఈ హౌ. పేరుకు ఇది పరిశోధక నౌక అయినా దీని ప్రధాన పనితీరు మాత్రం భారత నౌకలు అలాగే జలాంతర్గాముల కదలికలను ఇది గుర్తించడం కోసమే చైనా భారత జలాల్లోకి దీన్ని మోహరింపడం జరిగింది. ఈ నౌకలోని అత్యంత ఆధునిక నిఘా పరికరాలు ఉన్నాయని సమాచారం అందుతుంది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో అరేబియా సముద్రం అలాగే హిందూ మహాసముద్రంలో ఉత్తరం వైపు ఉన్నటువంటి మన నౌకాదళం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది. అంటే నిజంగా చెప్పాలి అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మన త్రివిధ దళాలు అప్రమత్తంగా ఉన్నాయి. ఎందుకంటే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగినప్పటికీ, రెండు దేశాలు కూడా కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించినప్పటికీ పాక్ మాత్రం కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంటే తుంగలో దొక్కేసి వారు భారత సైన్యం మీద దాడులు చేసిన సంగతి కూడా మనందరం చూసాం. ఇప్పుడు కూడా రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఈ రోజు వరకు ఉంది. ఈరోజు మళ్ళీ అది తేదీ పొడిగిస్తారా లేదా అనేది మనకి మరికొద్ది గంటల్లో ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఉన్నప్పటికీ ఇప్పుడు చైనా మాత్రం పాకిస్తాన్కి సహాయ సహకారాలు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ గూఢచారి నౌకను మన భారత జలాల సరిహద్దుల్లో మోహరించజేసింది. అంటే ఈ గూఢచారి నౌక వల్ల ఉపయోగం ఏంటయ్యా అంటే ఇది భారత్కి చెందినటువంటి నౌకలు అలాగే జలాంతర్గాముల కదలికల మీద ఒక కన్నేసి ఆ సమాచారాన్ని ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్కి చేరవేసేటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. నిజంగా ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రంలో ఉత్తరం వైపు మన నౌకాదళం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా అయితే ఉంది. ఐఎన్ఎస్ విక్రాంత్, బ్రహ్మోస్ క్షిపణులతో కూడినటువంటి యుద్ధ నౌకలు అలాగే జలాంతర్గాములను భారత సైన్యం అయితే మోహరించింది. వీటి కదలికలను గమనించేందుకే ఈ గూఢాచారి నౌకను చైనా రంగంలోకి దింపినట్లుగా భారత వర్గాలైతే పేర్కొంటూ ఉన్నాయి. అంటే భారత్కు చెందినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ఈ నౌకకు చెందినటువంటి కదలికల మీద ఇప్పుడు చైనాకు చెందిన ఈ గూఢాచారి నౌక కన్నేసింది. అలాగే బ్రహ్మోస్ క్షిపణులతో పాటుగా మన దగ్గర ఉన్నటువంటి ఆకాశ క్షిపణులు ఏవైతే ఉన్నాయో వాటి కదలికలను తెలుసుకునేందుకు కూడా చైనా ఇప్పుడు ఈ గూఢాచారి నౌకను భారత జలాల సరిహద్దుల్లో దీన్ని మోహరించడం విశేషంగా చెప్పచ్చు మనం. గూఢాచారి నౌకను చైనా రంగంలోకి దింపిందని భారత వర్గాలైతే తెలియజేస్తున్నాయి. ఎందుకు నౌకతో ప్రమాదం అంటే ఈ డ్రాగన్ మన భారత జలాల సరిహద్దుల్లో మోహరించినటువంటి ఈ గూఢాచార నౌక ఏదైతే ఉందో దానివల్ల మనకి ఎందుకు ప్రమాదం అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, ఈ నౌక సేకరించేటువంటి సమాచారం పాకిస్తాన్లోని చైనా స్థావరాలైనటువంటి గ్వాదర్, జివానీ రేవులకు ఇది ఉపయోగపడుతోంది. సో ఈ డ్రాగన్ నౌక, ఈ గూఢాచార నౌక ఏదైతే భారత్కు చెందినటువంటి సమాచారం సేకరిస్తుందో ఆ సమాచారం పాకిస్తాన్లోని చైనా స్థావరాలైనటువంటి గ్వాదర్ అలాగే జివానీ రేవులకు ఆ సమాచారం అయితే ఉపయోగపడుతుందంట. భారత జలాంతర్గాముల మార్గాలకు సంబంధించినటువంటి మ్యాపులను తయారు చేయడానికి దీన్ని వినియోగించవచ్చు. సో భారత జలాంతర్గాముల మార్గాలకు సంబంధించినటువంటి మ్యాప్లు ఏవైతే ఉంటాయో వాటిని తయారు చేసేందుకు కూడా డ్రాగన్ కంట్రీ ఈ గూఢాచారి నౌకను ఉపయోగించి సమాచారాన్ని సేకరించి ఆ సమాచారం ద్వారా భారత జలాంతర్గాములు ఏవైతే ఉన్నాయో అవి ప్రయాణించేటువంటి మార్గాలకు సంబంధించినటువంటి మ్యాప్లు ఏవైతే ఉన్నాయో ఆ మ్యాపులను తయారు చేయడానికి దీన్ని వినియోగించవచ్చంట. భారత నౌకాదళ యూనిట్ల మధ్య జరిగేటువంటి సమాచారాన్ని సేకరించవచ్చు. దీనివల్ల భారత నౌకాదళం అనుసరించేటువంటి ప్రోటోకాల్స్, విపత్తు స్పందన అంశాల గురించి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ డ్రాగన్ గూఢాచార నౌక ఏదైతే ఉందో అది అక్కడ మోహరించడం వల్ల భారత నౌకాదళ యూనిట్ల మధ్య జరిగేటువంటి సమాచారాన్ని సేకరించవచ్చు. దానివల్ల భారత నౌకాదళం అనుసరించేటువంటి ప్రోటోకాల్స్ కానివ్వండి, విపత్తు స్పందన అంశాల గురించి తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందంట. అలాగే కరాచీ, గ్వాదర్ పోస్టులకు వ్యతిరేకంగా భారత్ తీసుకునేటువంటి చర్యలను కూడా ఇది ట్రాక్ చేయవచ్చు. పరిశోధక నౌకల పేరుతో చైనా గూఢచర్యానికి పాల్పడడం ఇది కొత్త ఏమీ కాదు. ఇది డ్రాగన్కి వెన్నతో పెట్టినటువంటి విద్యగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. గతంలో మన నౌకల కదలికలను గమనించేందుకు శ్రీలంక, మారిషస్లో కూడా ఈ పరిశోధక నౌకలను మోహరించినటువంటి చరిత్ర చైనాకి ఉంది. 2024లో యువాన్ వాంగ్ 6 వంటి నౌకలను కూడా చైనా మోహరించింది. ఈ ప్రాంతంలో భారత ఆధిపత్యాన్ని సవాలు చేసేటువంటి లక్ష్యంగానే ఈ చర్యలు ఉంటాయనేటువంటి ఆందోళన అయితే వ్యక్తమవుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే భారత జలాల్లో ఈ చైనా గూఢచారి నౌక మన భారత నౌకా దళానికి సంబంధించినటువంటి సమాచారాన్ని, భారత నౌకలకు సంబంధించినటువంటి సమాచారాన్ని, జలాంతర్గాములకు సంబంధించినటువంటి సమాచారం మీద, వాటి కదలికల మీద ఒక కన్నేసి ఆ సమాచారాన్ని చైనాతో పాటుగా పాకిస్తాన్కు కూడా చేరవేసేటువంటి ప్రమాదం అయితే ఉంది. దీని మీద భారత ప్రభుత్వం అలాగే భారత నౌకాదళం, భారత త్రివిధ దళాలు ఎలా స్పందిస్తాయనేది ఇంకా మనకైతే ఒక స్పష్టత రాలేదు. కానీ ఇది నిజంగా ఇటువంటి రెచ్చగొట్టేటువంటి చర్యలు చేయడం చైనాకి ఇది కొత్త ఏమీ కాదు. గతంలో కూడా ఎన్నో దేశాల మీద చైనా ఇటువంటి ఈ గూఢచార్య నౌకలను అయితే ప్రయోగించింది. ఇప్పుడు భారత్కు చెందినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని తెలుసుకునేందుకు కూడా చైనాకు సంబంధించినటువంటి ఈ గూఢచారి నౌక భారత సరిహద్దు జలాల్లో ఇది మోహరించడం విశేషం. Thank you so much.